హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు మనమైతే పండు మిరపకాయ నిలువ పచ్చడి అయితే చేస్తాను. ఇంకోటి ఈ పండు మిరపకాయ నిలువ పచ్చడి మనకి సంగం రోజులు అయితే వస్తది, సంవత్సరం పైనే గాని వస్తది, చాలా బాగుంటది. ఎప్పుడు మన వీడియోలోనైతే చేయలేదు కదా ఈ పండు మిరపకాయలు నిలువ పచ్చడి అయితే. ఈ రోజు చేద్దామని మా ఆయన తోలుకొని పోయి చేను దగ్గరికి అయితే పోతాము. మనకి నేనైతే ఒక కేజీ పండు మిరపకాయలు అయితే తెచ్చుకున్నాను అనుకున్నానే, అందుకని చేను కాటికి పోతే మనకి ఎన్ని అయితే కావాలో అన్ని తెంపుకొచ్చుకుంటాం అనమాట. అందుకని మా ఆయన తోలుకొని అయితే పోతాను. వీడియో అయితే చాలా బాగుంటది, వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది. ఈ వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే పోదాము, బండి మీద పోదాం రండి. ఇప్పుడైతే మిరపకాయల తోటకాటికైతే వచ్చామే. మా ఊర్లో మిరపకాయ తోటలు వేసుకునే చాలా తక్కువ, బోర్లు కూడా తక్కువే, ఎవరో ఒకరైతే వేసుకుంటారు బోర్లు ఉన్నోళ్ళు. మనము బుడుగుదామంటే కూడా దొరకవు అనమాట, అంత తక్కువైతే ఉంటవి. ఇప్పుడు ఇంక చేనుకాడికి వచ్చాం కదా, మనకు కావాల్సిన ఎన్నైతే కావాలో అన్నైతే తెంపుకొని పోదాము. మనకు వచ్చేసి మిరపండు అనేది బాగా ఉండాల, మన కాయ నీగులాడాల, అట్లా కాయలు తెంపుకొని పోదాం. ఇప్పుడైతే ఆట వరకు అయితే చాలా పెద్దగా అయితే ఉండదు ఈ చేను, ఆడుకొని ఆడుకొని అయితే తెంపుకొని పోదాము. కొద్దిగా పండు కొన్ని కాయలు అయితే ఉన్నాయి, ఇది తెంపుతాం మేము మిరపకాయలను అయితే. ఇట్లా బాగా ఎర్రగా మాగినట్టు అయితే తెంపుకుందాము. తెంపు తలా కొన్ని తెంపితే అయిపోతాయి కదా, నువ్వే మరి.
నానా
ఇటు చూస్తే ఎన్ని మిరపకాయలు ఉన్నాయిగా,
ఇట్లా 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 ఇవిగా
మరి అవే కదా నాన్న చెప్పినది. ఎంత జంపుండవి మిరపకాయలు.
మా విజయ్ ఏమన్నగానే అనుకుంటే ఇంకా ఎఫ్ఎస్ చేసిన వరకు అయితే విడిచిపెట్టదు. ఇంటికాడ రా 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 అని దొరుకుని వచ్చేది నేనైతే.
మనకి ఏదైతే దొరుకుతుందో అది తెచ్చుకొని కొనుక్కునే అవసరం లేకుండా తెచ్చుకొని చేసుకోవాలా. కాయలు కూడా అసలు ఏం చూసుకుంటే అన్ని పోయేదా.
ఈసారి బాగుండే మిరపకాయలు.
అవు అన్ని చెట్టుకి కొన్ని దారగాయలు కొన్ని పండుగాయలు అయితే ఉంటాయి. మనము వాటిలోన పచ్చడికి ఏవైతే బాగుంటాయో అవే తెంపుకున్నాలా. మా మిరపండు తెంపేకి కూలి అయితే వస్తుంటిమి, అప్పుడు ఎక్కువ వేసుకుంటుండ్రి, కానీ ఇప్పుడే తక్కువ, కూలి కూడా తక్కువ వచ్చేది ఇప్పుడు ఈ మిరపండు తెంపనీకి. అప్పుడైతే ఇంకా ఒక్క రోజు ఇంటికాడ లేనట్టు డైలీ వస్తుంటాం మేము.
అప్పుడు కూడా తెంపుకొని పోయి కొన్ని మిరపకాయలు ఇట్లా పచ్చడి చేసుకుంటుంటిమి. ఇంకా కొన్ని
మజ్జి మిరపకాయలు
ఇట్లా ఏదో ఒకటి ఎక్కువ తెంపుకొని పోయి అట్లా కొన్ని అవి కొన్ని ఇవి అయితే చేసుకుంటుంటిమి. ఇప్పుడు ఇంకా తినాలా అనుకుంటేనే వచ్చి తెంపుకొని పోయేది, చేసుకుందాం ఏదైనా పచ్చడి కానీ చేసుకుందాం అనుకుంటే వచ్చి తెంపుకొని అయితే పోతాము. చెప్తే కదా ఎంతైనా మా ఊర్లో చాలా తక్కువ తోటలు అయితే. ఎన్ని పండుగలు కాసేవి చూడుగా, ఒక మనం పట్ట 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 తెంపుకోవచ్చు. మనం తెంపేటప్పుడు అసలు ఆకులు కానీ కొమ్ములు కానీ రావు. చాలా ఇంకా తెంపాలా
కేజీ అయినా
కేజీ అయ్యో మరి. నాకు అసలు ఇవి ఇడిచిపెట్టి ఫాబుద్దే కాదే, ఏదన్నా అంతే నాకు నచ్చేదంటే మాత్రం ఇడిచిపెట్టి ఇంకా తెంపుదామా అనిపిస్తుంది. నాకు ఇవి తెంపుతుంటే చిన్నగున్నప్పుడు అంటే అప్పుడు కూలి పోతుంటాం కదా, ఎంత ఫాస్ట్ తెంపుతుంటే మేము ఎవరైతే ముందు పోతారన్నట్లా తెంపుతుంటిమి. నాకు అదే గుర్తుకొస్తుంది. నేనైతే ఇవన్నీ అయితే తెంపుకునేనే, ఒక గిన్నె నిండా అయితే తెంపుకునేనే. ఇవి వచ్చేసి కేజీ అనమాట. ఈ గిన్నె నిండా అయితే మనకి కేజీ అయితే పడతాయి. మనకి అప్పుడే కొలత తెలుస్తుంది అనమాట. నేను అప్పుడప్పుడు చెప్తుగా చేసుకుంటామని. ఇలా గిన్నె నిండా అయితే మనకి కేజీ అని లెక్క అనమాట. నేనైతే కేజీ పండు మిరపకాయలు అయితే తెంపుకున్నాను.
ఎక్కువ ఉంటే కేజీ
ఆ ఎక్కువ ఉండవు మనకి పండు మిరపకాయలు కదా, కొంచెం ఎక్కువ అనేటట్లు కనపడేస్తుంది. కేజీ ఇవి నాకు తెలిసి ఇవి కేజీ అనమాట. ఇప్పుడైతే ఇంటికి పోదాము, పోదామా?
రెడీ.
ఉంటా మరి.
మందరు కనపడుతుందా? ఎక్కడ తుక్కున్నా మనూరు?
ఇక్కడ అది కనపడలేదా?
ఏడా ఆ కొండ.
కొంచెం దుమ్ముదారు ఉండవు కదా కనపడు సరిగా.
ఈ పండు మిరప
మిరపకాయలేకి నీళ్లు పోసుకొని అయితే నీట్గా కడుక్కున్నాలా. మిరపకాయలను అయితే నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడు తొడాలు తీసుకొని ఈ గిన్నెలోకి అయితే వేసుకుందాము. మొత్తం అయితే తీసుకోవాలి అన్ని. నాకు ఇవన్నీ పండు మిరపకాయలు తొడాలు తీసి తలకలు ఎంత టైం అయితే పట్టుకుంటది. కొన్ని ఎక్కువ ఉన్నాయి కదా, నిగి నిగులాడుతాయి పండు మిరపకాయలు. పచ్చి కదా ఊకి తలకలు తొడాలు వస్తాయి. పచ్చడి మాత్రం బ్రహ్మాండంగా ఉంటది.
మిరప్పండు అయితే తొడలు తీసేదైతే అయిపోయేదే. ఈ మిరప్పండు నేను మా ఆయన కలిసి ఇద్దరు కలిసి తొడలు అయితే తీసేమే. చూడు నాకైతే ఎంతసేపు పట్టుకోవాలా, ఇద్దరు అయిన దానికి కొంచెం తొందరగా అయితే అయిపోయేదే. ఇప్పుడు ఈ పండు మిరపకాయలని రోట్లోకి వేసుకొని కొన్ని కొన్ని అయితే దంచుకుందాం. ఎందుకంటే రోల్ అనేది కొద్దిగా చిన్నది కాబట్టి కొన్ని కొన్ని అయితే వేసుకుని దంచుకుందాము. ఇంకా నాకు ఓ మూడు మాటలకైతే అవుతాయి. మనం కొద్దిగా దంచితే అంత రోల్ తక్కువ అవుతుంది. దూరం ఉండు, కళ్ళు చిట్లుతుంది కాదు. మనము ఇప్పుడు రోలు చిన్నది కాబట్టి కొన్ని కొన్ని వేసి దంచుకుంటాము. అదే గుండు కింద కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు కదా.
గుండు కింద రుబ్బుతారేమో తెలియదు నాకు.
తెల్లా అదే ఎక్కువ ఉండే కదా, ఒకటేసారి అయిపోతాయి అనమాట.
ఆహా
ఇది రోలు కాబట్టి కొన్ని కొన్ని వేసుకొని దంచుకోవాల. ఇంకోటి ఈ పండు మిరపకాయలతోటి చట్నీ కూడా చేస్తారు. ఎట్లాంటివి ప పండు మిరపకాయలు, టమాటాలు, ఇంత చింతపండు మూడు కలిపి ఉడకబెడతారు. ఉడకబెట్టి తీసి రోట్లోన దంచుకొని తిరువాత పెట్టుకుంటారు, బాగుంటది.
కాదు, ఇప్పుడు రోట్లో ఇట్లా పచ్చడి దంచుతుంటే నాకు ఒక పాట గుర్తుకొచ్చేది, బాలకృష్ణ సినిమాలో. ఇది
ఏం పని ఏ పాడకూడదు, పాడ
పాడదా?
వద్దులే వద్దులే
నువ్వేంటే బాగా పడతావు పాటలు అంటావు నన్ను సరే.
రైతులే. ఇప్పుడు నువ్వు పాడతానంటే నాకు సిగ్గు వస్తుంది, నువ్వు పాడతానంటే.
ఏడు సిగ్గు వస్తుంది నాకు, సిగ్గురా నాకు సిగ్గు రావాలా?
ఏ వద్దు వద్దులే వద్దులే, ఏం పాడొద్దు. నువ్వు సపరేట్ ఏమన్నా దంచినప్పుడు నీకు పని పెడతా, అప్పుడు దంచుకంటే పాట పాడదు.
నువ్వు దంచుకుంటుంటే నాకు పాట పాడేకి వచ్చేది. పాడుతున్నా
ఏ వద్దే
పాడుతున్నా ఒకసారి.
ఏ వద్దే
దంచవే మేనత్త కూతురా,
ఏ
బాగా పాడుతున్నా నేను.
నువ్వు పాట పాడేటాడు సపరేట్ పాడాలా?
సిగ్గు సిగ్గు వస్తుంది నీకు?
వాళ్ళు సిగ్గు వస్తుంది, చూసే వాళ్ళు ఏమనుకుంటారు, భార్య దంచుతుంటే
ఏమనుకుంటారు వాళ్ళు? పెళ్ళమ్మడు పాట పాడతారు అనుకుంటారు. పాడతా నాకు, నువ్వేమన్నా అనుకో, పాట అయితే పాడింది.
ఏ పాడొద్దంటే
దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండె లదరా.
ఇప్ప
దంచ
నాకు సిగ్గు వస్తుంది.
నువ్వు పడాలి ఇప్పుడు.
ఏ నన్ను బాన్నబ్బా,
దంచి పుట్టినా దంచి పుట్టినా ఆగకుండా ఆగకుండా దంచత మంగమ్మ మనముడా. నువ్వు పాడాలి ఇప్పుడు.
ఏ సార్లే, ఏ నాకు రాదబ్బాయి పాట పాడేకి.
బాలే పాట
పాట పాడలేదు నన్ను బాగు.
అంటే నాన్న పడితే బాగాలేను కదా.
నువ్వు కానీ పాడు. నన్ను ఏమంటారంటే నువ్వు సపరేటు దంచినప్పుడు పాడితే కూడా బాగుంటది, ఇప్పుడు నువ్వు పాడితే నాకు సిగ్గు వస్తుంది.
పాడలేట అయితే.
అదే మరి పాడొద్దు. పండు మిరపకాయ పచ్చడి అయితే మెత్తయ్యేదే. ఒక గిన్నెలోకైతే తీసుకున్నాము. మనము మెత్తయ్యేంత వరకు చేతితోటే ఇట్లా రోట్లే కనుకంటుంటే చెయ్యి అనేది కారం ఎక్కువ అవుతుంది. దానికని గంటి తీసుకుని అయితే రోట్లోకి ఇట్లా దొబ్బుతాను. ఎక్కువ మెత్తగా కాకుండా ఇట్లా కచ్చాక పిచ్చాక అయితే దంచుకోవాలా. మనకి పచ్చడి వచ్చేసి ఇట్లా ఉండాల్సింది. పార్క్ అయితే అవుతుంది. ఇది రెండోసారి కాదు, ఒక్కసారైనా ఇలాంటి పచ్చడి చేసుకొని తినిండ్రా అప్పుడు పెళ్ళికాక ముందు.
లేదు లేదు లేదు, మనకల్లా తక్కువగా చేసేది ఇది.
తక్కువ ఎలా ఎప్పుడైనా తినాలనిపిస్తేనన్నా కూలి పోయినప్పుడు పండు మిరపకాయలు తెంపుకొచ్చుకొని చేసుకుంటారు కదా.
ఏమో ఓసారి ఓసారి రెండు సార్లు అయితే చట్నీ కావచ్చు మా అమ్మ గుర్తులేదు.
అంటే తెచ్చింది గుర్తుండదు కానీ తినింది గుర్తులేదా?
తక్కువ కదా ఇది, మనం ఎక్కువ చింతక్కు, బొడ్లు మిరపొడి, ఉల్లిపాయ కారము, మరి ఇది బొడ్లు ఇత్తనాలు ఉరిమిండి, ఇదే కదా ఇంకా పచ్చిమిరపకాయలు ఉరిమిండి.
అవేలే ఎక్కువ తినేది. ఇది కూడా చాలా బాగుంటది. ఇది మామైతే తింటుంటిమి. ఎట్లాంటివి కూలి పోతే తెచ్చుకొని చేసుకుంటుండే అనమాట, బాగుంటది. దీంట్లోకి ఉప్పు చింతపండు లాస్ట్ లోనైతే వేసుకున్నాము. నేను ఫస్ట్ దంచినది ఇది రెండు ఒకసారి కలుపుకొని లాస్ట్ లోనైతే వేసుకోవాలా. ఇప్పుడు ఈ పండు మిరపకాయ పచ్చడిలోకి పావు కేజీ అంత చింతపండు, పావు కేజీ అంత ఉప్పు అయితే వేసుకుందాము. మొత్తం కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు అంత అయితే కలుపుకున్నాం కదా, ఫస్ట్ దంచుకునేది ఇప్పుడు దంచుకునేది. ఇప్పుడు దీంట్లో చింతపండు అయితే వేసుకుందాము పావు కేజీ అంతా. కొద్దిగా దంచుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకున్నాము. మనం దీంట్లో ఖచ్చితంగా చింతపండు అయితే వేసుకోవాలా. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాము పావు కేజీ అంతా.
ఉప్పు చింతపండు ఈ పచ్చడిలోకి బాగా పట్టుకునేటట్లయితే దంచుకోవాలా. మనకైతే పండు మిరపకాయల పచ్చడి అయితే మెత్తగా ఇదే ఓ బకెట్లోకి అయితే తీసి పెట్టుకుందాము. చూడండి, ఉప్పు చింతపండు అంత అయితే బాగా కలిసేదే. మనకి పచ్చడి సంగం రోజులు అయితే వస్తది. ఈ పండు మిరపకాయల పచ్చడి మూడు రోజుల తర్వాత మరి తీసుకొని దీంట్లోకి బెల్లము, ఆ జీలకర్ర,
జీలకర్ర కాదు, ఆవాలు, బెల్లము, ఆవాలు, బెల్లము, ఆవాలు, అల్లము, మెంతులు, నాలుగు నాలుగన్నా ఏదన్నా ఎల్లిపాయలు వేసుకొని మరి దంచుకోవాలా.
ఆవాలు ఆవాలు ఒకసారి దంచుకొని మనము బకెట్లోకి అయితే మరి పెట్టుకోవచ్చు. మనకు సంగం రోజులైతే ఈ పండు మిరపకాయ నిలువ పచ్చడి చాలా బాగుంటది.
ఇంకోటి మా కళ్ళు అయితే పచ్చడి పెట్టుకోవడానికి జాడి అవి ఏముండవు, ఇది కొంచెమే కొంచెమే కదని స్టీల్ బకెట్లు అయితే పెట్టేదే మా విజయ.
ఇట్లా స్టీల్ బకెట్
మూడు రోజుల తర్వాత
మరి తీసుకొని పచ్చడి అయితే రెడీ చేసుకోండి.
ఇంకోటి
ఎప్పుడైనా చీరలు కావాలి అనుకుంటే నేనే తీసుకునేదాన్ని. మా ఆయన కూడా చీర తీసుకుంటానంటే సరే తీసుకో అంటుండే. ఎప్పుడైతే తను నాకు ఏరీ లేదు, ఈ చీర తీసుకోని కూడా చెప్పలేదు. నాకు నచ్చిన చీర నేను తీసుకుంటుండే. కానీ ఈసారి ఏం బుద్ధి పుట్టేది ఏమో తెలియదు, కానీ మా ఆయన నా కోసం చీర అయితే తీసుకుని వచ్చాడే. చీర అయితే చాలా బాగుండది. ఇటు చూస్తున్నారు కదా నా చేతిలోది, ఇదే చీర తీసుకొచ్చి. కలర్ కూడా మా ఆయన ఏరిన కలర్ ఇది.
ఈ అది.
నాకు ఇంత సడన్ గా ఇంత మంచి చీర కొనిస్తాడని నేను అసలు అనుకోలేదు. చాలా మంచి చీర అయితే కొనిచ్చాడే. నాతో పాటు మీరు కూడా చూపిద్దామని ఊరికే కవర్లో చీర అసలు తీగని తీలే నేనైతే. చూడండి, దీన్ని వచ్చేసి టౌన్స్ ఏమంటారు ఈ చీర పేరైతే. ఎంత బాగుండదో కదా ఈ చీర నిండా ఇవే చిన్న చిన్న రాయలు అయితే వచ్చేవే. మెత్తగా ఊరికే మనము కట్టుకుంటే కూడా అంత సింగారం అయితే ఉంటది ఈ చీర, అంత బాగుండది. ఈ కలర్ నా వద్ద ఇంత చీర మొత్తం కలర్ అయితే నా దగ్గర లేదు. దానికన్నా నీ వద్ద ఎప్పుడైనా కట్టుకుంటే కూడా రోజు కలర్వి లేదా పింక్ కలర్వి, ఆకుపచ్చ కలర్వి ఇట్లా ఎన్నో రకాల చీరలు అయితే కడతావు. ఈ కలర్ నీకు లేదు కదా, ఈ కలర్ బాగుంటదని మా ఆయన నా కోసం అయితే ఈ చీర తీసుకున్నాడా. మరి చీర ఎట్టుండదో కామెంట్ చేయండి, నాకు మాత్రం చాలా బాగుండది. ఇది కనపడొస్తుండే కదా ఈ పూలు అయితే చీర కొంగుకైతే వచ్చేవే రెండు, ఇక్కడోటి ఇక్కడోటి రెండు అయితే వచ్చేవే. చీర మొత్తం అయితే ఉండవి ఈ చిన్న చిన్న రాయలు అయితే. ఈ జాకెట్ కూడా ఇదే కలరే వచ్చిండేది కూడా.
ఇంకా కింద నుండి పై వరకు అయితే ఉండదు. ఇది కొంగు అనమాట. ఈ కొంగకి ఏమి జులుకలు అయితే వచ్చలేవు, మామూలు సాదానే వచ్చిండేది. ఇంక ఇవంటారా మొత్తం చీరల్లా మనకు అంచు కూడా వచ్చేదే, యాడ గ్యాప్ అయితే లేదు, చీర మొత్తం అయితే వచ్చేవే. ఎంత మంచి చీర ఏరైనా నా కోసం అయితే. అసలు నువ్వు చీర కొనుక్కో, నేను డబ్బులు ఇస్తాను, ఆ నానే ఏరిస్తాను, నువ్వు వద్దులే, ఎప్పుడైనా నువ్వే తీసుకుంటావు కదా, ఈసారి నానే కొనిస్తాను నీకు, తీసుకొని దానికి నాకైతే ఎంత సంబరం అనిపించే. అట్లాంటివి ఎప్పుడూ లేనిది ఇప్పుడు సడన్ గా చీర కొనిస్తానంటే ఎవరికైనా సంతోషమే కదా. నేను తీసుకొచ్చిన చీర ఎప్పుడైనా కానీ నాకు నచ్చిన చీర తెచ్చుకుంటే నువ్వు ఇట్లాంటి తెచ్చుకునేవే అట్లాంటి తెచ్చుకునేవని కొంచెం పేర్లు అయితే పెడుతుండే. కానీ ఈసారి ఎప్పుడైనా అంటున్నాను అనమాట, నన్ను తెస్తే చీర నీకు మంచి కలర్ తీసుకొస్తాను, బాగుండే చీర తీసుకొస్తాను అంటుండే. ఇంకా అందుకని సడన్ గా ఈ చీర అయితే తీసుకుని వచ్చాడా. ఇట్లా చీర అయితే నా వద్దు లేదు. ఇంకోటి ఇట్లా టౌన్స్ వచ్చిన చీర కూడా నా వద్దు లేదు. ఇది కొత్త మోడల్ అంట, చీర కూడా కొత్తగా అయితే ఉండదు ఇది. అందుకని ఫస్ట్ అయితే కొత్త మోడల్ చీర అయితే తీసుకుని వచ్చాడే.
చీర ఎంత పెట్టని చెప్పవా?
చీర ఐదు వందల యాభై అంటే నా తెచ్చిండే నువ్వేమన్నా నానే చెప్పాలా దీని రేటు కూడా
ఆహా, రేటు వాళ్ళకి
వాళ్ళకి. ఇది ఐదు వందల యాభై అంట చీర అయితే. చాలా తక్కువ రేట్లోనే మంచి చీర అయితే తీసుకొని వచ్చాడే. చాలా బాగుండేది చీర అయితే. మరి ఈ చీర ఎట్టుండదో కామెంట్ చేయండి. అలాగే ఈ చీర ఎలా ఉండదు అనేది కూడా ఇంకోటి ఈ చీర నాకు ఎట్టుంటుందో కామెంట్ చేయండి. నాకు అసలు మా ఆయన చీర తెచ్చే సంతోషంలో నాకు ఏం మాట్లాడాలని కానీ అర్థం కాదనమాట. ఫస్ట్ గా తెచ్చిన దానికన్నా కొద్దిగా నాన్నే షాక్ అయితే బాగానే తెచ్చే చీర అని మా ఆయన అడిగితే, లేదు నువ్వు ఎప్పుడైనా అట్లా ఆడిది ఇట్లా ఆడిది నీకు నచ్చిన చీర తీసుకొని వస్తావు, నాకు నచ్చిన చీర నన్ను నీకోసం అయితే తీసుకొస్తానని చెప్పాడు అనమాట. అందుకని చీర అయితే తీసుకుని వచ్చాడు. చీర మాత్రం మెత్తగా చాలా బాగుండదు.